గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టారు. 19, 22, 36 డివిజన్లలో 8 కోట్ల వ్యయంతో నిర్మించనున్న సీసీ రోడ్లు, డ్రైన్లకు ఎమ్మెల్యే గల్లా మాధవి శంకుస్థాపన చేశారు. డ్రైన్ టు రోడ్ విధానంలో అభివృద్ధి పనులు చేపట్టడం జరుగుతుందని ఈ సందర్భంగా ఎమ్మెల్యే గల్లా మాధవి చెప్పారు. నిర్ణీత గడువులోగా పనులు పూర్తి చేయాలని అధికారులను ఆదేశించారు. పనుల్లో నాణ్యతా ప్రమాణాలు తప్పనిసరిగా పాటించాలని స్పష్టం చేశారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు గుంటూరు పశ్చిమ నియోజకవర్గంలో పలు డివిజన్స్లో అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగానే ఈరోజు 22వ డివిజన్లో మరి ఎప్పటి నుంచో మనకి డ్రైను, రోడ్డు శాంక్షన్ అవ్వాలి అని చెప్పి స్థానికంగా ఎన్నోసార్లు మా దృష్టికి తీసుకురావడం జరిగింది. మరి మొన్ననే ఒక 20 రోజుల క్రితమే డ్రైన్కి శంకుస్థాపన చేసుకోవడం, ఆ డ్రైన్ పూర్తవడం, మరి ఇప్పుడు దాన్ని నిమిత్తం డ్రైన్ టు డ్రైన్ రోడ్డుకి శాంక్షన్ చేయించుకోవడం కోసం ఈరోజు కొబ్బరికాయని మనకి స్టార్ట్ చేయడం కోసం శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. ఇది కూడా చాలా ఫాస్ట్గా ఒక 20 రోజులు, నెల రోజుల్లోపు ఈ రోడ్డును కూడా మాకు అందుబాటులోకి తీసుకొస్తామని చెప్పి కాంట్రాక్టర్ చెప్పడం జరిగింది. శ్రీనివాసరావుపేటలో ఇక్కడ స్థానికంగా ప్రజలు ఒకటి ఈ మెయిన్ రోడ్డు, అదేవిధంగా ఈ ఇంటర్నల్ రోడ్డు ఎప్పటి నుంచో కోరుకుంటున్న పరిస్థితి. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఫాస్ట్గా దీన్ని వర్క్ శాంక్షన్స్ చేయించి ఈరోజు వర్క్ చేయించిన పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ఇంకా 3 డివిజన్స్లో కూడా వర్క్స్ చేసుకుంటున్నాము. మొత్తం కూడా 8 కోట్ల రూపాయల వర్కులకి ఈరోజు శంకుస్థాపన చేసుకోవడం జరుగుతుంది 22వ డివిజన్లో. మరి స్థానికంగా కూటమి నాయకులు, డివిజన్ ప్రెసిడెంట్లు, కార్పొరేటర్లు, ఎక్స్ కార్పొరేటర్లు, క్లస్టర్ ఇన్ఛార్జీలు, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు అందరి సమక్షంలో ఈరోజు ఈ యొక్క అభివృద్ధి కార్యక్రమానికి శంకుస్థాపన చేసుకోవడం చాలా చాలా సంతోషంగా ఉంది.